మీకు మీ కుటుంబ సభ్యులకి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ క్రిస్మస్ పండుగ రోజు కొందరికైతే ఇది బ్యాడ్ న్యూస్, అయితే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే గుడ్ న్యూస్ అనుకోండి. కొందరికైతే అంటే ఉంటారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైపోయినా పర్లే, ఆంధ్రప్రదేశ్కి ఎంత అన్యాయం నష్టం జరిగినా పర్లే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మేలు జరగద్దు, ఆ మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి రావద్దు అని చెప్పి ఈ బ్యాచ్ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని బ్యాడ్ న్యూస్ అన్న. లేదు రాష్ట్రానికి మేలు జరిగితే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు చూసారు, ఎవరి లీడర్షిప్ అయితే ఏముంది, అటువంటి వాళ్ళకైతే గుడ్ న్యూస్. ఏంటి ఇదంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు richest richest states in India ఈ లిస్టులో టాప్ టెన్లో లేనటువంటి ఆంధ్రప్రదేశ్ తాజాగా ప్రకటించినటువంటి ర్యాంకింగ్స్లో టాప్ ఎయిట్ ప్లేస్లోకి వచ్చింది. అంటే భారతదేశంలో ఉన్న రిచెస్ట్ స్టేట్స్లో Andhra Pradesh place top eight eighth ప్లేస్లోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేసరికి టాప్ టెన్లో కూడా లేదు. పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్ల జీడిపి, ఈ జిఎస్డిపిలో పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్ది G D P rate. So eighth place. So ఈ క్రమంలో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటివన్నీ కూడా చాలా ప్లస్ పాయింట్సే. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ప్రజలకిచ్చే సంక్షేమ పథకాలు మళ్ళీ మార్కెట్లోకి వస్తే ఆర్థిక వ్యవస్థ బలమవుతుంది, జిఎస్డిపి గ్రోత్ రేటు, తలసరి ఆదాయం పెరగడం, అదిగో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలపడడం, ఇవన్నీ ఏం చేద్దాం. కనీసం ఏబిసిడీలు కూడా ఈ విషయంలో తెలియని వాళ్ళు కూడా ఎంతో విమర్శలు చేస్తుంటారు. అటువంటి వాళ్ళు చూసి జాలి పడాలా, ఏం చేస్తాం మనం? ఇవన్నీ కనుక ప్లస్ నేను చాలాసార్లు చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు రాత్రికి రాత్రి ఫలితాలు ఇవ్వకపోవచ్చు, బట్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇవి ఇలాగే కొనసాగితే మాత్రం రాష్ట్రానికి మంచి జరిగే విధంగా ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి అని చెప్పి, అదిగో ఇది కూడా అలాంటిదే ఒకటి. Andhra Pradesh richest state in richest state place వచ్చి ఎయిత్ ప్లేస్లో. So even Y S R Congress party వాళ్ళు కూడా నిన్న ట్వీట్ చేశారు కదా, bad news to C B N, P K and ఇంకెవరు తెలుగు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్లకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పి. సో మొత్తానికి డెఫినెట్లీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళ ఘనతలుగా చెప్పుకోవడానికి ఇవన్నీ బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. చెప్పుకునే తెలివితేటలు ఉంటాయి. ఏంటి చెప్పుకునే తెలివితేటలు ఉంటాయి. ఎనీహౌ మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఆత్మీయులకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Thank you.